Good evening. Welcome to C S B I A S Academy Current Affairs Bulletin. ఈరోజు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఒకసారి చూద్దాం. జాతీయ క్రీడా అవార్డులు ప్రకటించారు. ఎప్పుడైనా సరే భారతదేశానికి సంబంధించి, అంతర్జాతీయ సంబంధించి గొప్ప గొప్ప అవార్డులు కనుక ప్రకటిస్తే, అంటే నేషనల్ అవార్డ్స్ కానీ ఇంటర్నేషనల్ అవార్డ్స్ కానీ ప్రకటిస్తే అవి ఎందుకు ప్రకటించారో కూడా తెలుసుకోవాలి. ఏ ఏ ఫీల్డ్స్ ఏంటి. ఉదాహరణకి Abel Prize, Pritzker Prize, Pulitzer Prize, Nobel Prize ఎవరికి వచ్చిందో మాత్రమే కాకుండా ఎందుకు వచ్చింది, Man Booker Prize, Booker Prize ఇవన్నీ. అదేవిధంగా జాతీయంగా అంటే భారతదేశంలో awards like Shanti Swarup Bhatnagar award, Stree Shakti Puraskars, Rajiv Gandhi award for international understanding, Mahatma Gandhi award, ఇలా చాలా అవార్డ్స్ ఉంటాయన్నమాట. ఇవి ఎందుకు ఇస్తారో ఖచ్చితంగా తెలుసుకోవాలి, ఎందుకంటే మనం రేపు సివిల్స్ పాస్ అయినా మనకి ఇలాంటి విషయాలు పరిజ్ఞానం కలిగి ఉండాలి కాబట్టి. సో నేషనల్ స్పోర్ట్స్ అవార్డ్స్లో ఈరోజు మీ అందరికి తెలుసు, భారతదేశంలో క్రీడారంగంలో highest award Khel Ratna awards. Selection committee ఐదుగురికి ఖేల్ రత్న అవార్డు సిఫార్సు చేసింది, ఇరవై తొమ్మిది మందికి అర్జున అవార్డు సిఫార్సు చేసింది. ఐదుగురికి ఖేల్ రత్న అవార్డ్స్, ఇరవై తొమ్మిది మందికి అర్జున అవార్డు సిఫార్సు చేసింది అనమాట. ఖేల్ రత్న అవార్డు ఎవరెవరికి వచ్చిందో చూద్దాం. రోహిత్ శర్మ క్రికెట్లో, వినేష్ పోగట్ రెజ్లింగ్లో, Manika Batra paddler, Rani Rampal women hockey team captain, Mariyappan Thangavelu Paralympics. Paralympics అంటే దివ్యాంగులకు కండక్ట్ చేసే ఒలింపిక్స్లో కూడా ఆయనకి అవార్డ్స్ వచ్చాయన్నమాట, ఆయనకి మెడల్స్ వచ్చాయి అప్పట్లో. మారియప్పన్ తంగవేలు ఆయన ఫిజికలీ ఛాలెంజ్డ్ పర్సన్. తర్వాత ఈ ఖేల్ రత్న అవార్డ్స్ అనేవి గొప్ప గొప్ప ఆటగాళ్ళకి ఇస్తారు. దాని తర్వాత ఈసారి ఇరవై తొమ్మిది అర్జున అవార్డ్స్ కూడా ఇచ్చారనమాట. సుశీల్ కుమార్ మాజీ ఒలింపిక్ ప్లేయర్, ఈయన ఒక మాట అన్నారు, మనము అవార్డుల యొక్క డిగ్నిటీని మెయింటైన్ చేయాలి, ఎవరికి పడితే వాళ్ళకి ఎక్కువగా అవార్డ్స్ ఇచ్చేస్తే ఏమవుద్దంటే అవార్డు యొక్క క్వాలిటీ తగ్గిపోద్ది, డైల్యూట్ అయిపోద్ది అని చెప్పాడు అనమాట. అవార్డు యొక్క అవార్డుకి పరిపూర్ణం కూడా చేయకూడదు అని చెప్పి, సో ఇంతమందికి అవార్డులు ఇవ్వాల్సిన అవసరం లేదు అన్నట్టుగా ఆయన చెప్పారు సుశీల్ కుమార్. ఓకే, సో గుర్తుపెట్టుకోండి, ఇండియాలో రకరకాల అవార్డ్స్ ఉంటాయి. ఈ అవార్డ్స్ వచ్చినప్పుడు వాటి పేర్లు రాసి పెట్టుకోవడం అన్ని మంచిది, ఎవరికి వచ్చిందో తెలుసుకోవడం మంచిది, జస్ట్ గుర్తుపెట్టుకోవడం ట్రై చేయండి. తర్వాత కుల్భూషణ్ జాదవ్, ఈ పేరు మీ అందరికి తెలుసు, భారతదేశం చెందిన వ్యక్తి.
పాకిస్తాన్ ప్రకారం ఈయన భారత గూఢచారి పాకిస్తాన్ ప్రకారం. అయితే పాకిస్తాన్ కోర్టు ఈయన పట్టుకుని గూఢచారి అని ముద్ర వేసి ఈయనకి ఉరిశిక్ష విధించింది. దానిపైన భారతదేశం అంతర్జాతీయ న్యాయస్థానానికి వెళ్ళింది. ఖచ్చితంగా అతనికి కాన్సులర్ యాక్సెస్ ఇప్పించాల్సిందే, భారత్ కాన్సులర్ అధికారులు అతన్ని కలిసే అవకాశం కల్పించమని చెప్పి అంతర్జాతీయ న్యాయస్థానం చెప్పింది, Vienna Convention on Consular Relations సంబంధించి. అయితే ఇప్పుడు కుల్భూషణ్ జాదవ్ ఖచ్చితంగా ఒక లాయర్ని పెట్టుకోవాలి. ఆ లాయర్ అతన్ని రిప్రజెంట్ చేసి ప్రాతినిధ్యం చేసి అతని తరపున వాదించాలి, లేకపోతే పాకిస్తాన్ శిక్ష అమలు చేస్తే కష్టం అవుతుంది అని చెప్పి ఈ కొన్ని ఎంఈఏ వర్గాలు పేర్కొంటున్నాయి, మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ వర్గాలు. సో కాబట్టి కుల్భూషణ్ జాదవ్కి త్వరితగతంగా న్యాయం జరిగిద్ది, పాకిస్తాన్ అతని బతకనిచ్చుద్ది అని చెప్పి మనం కోరుకుందాం. తర్వాత ఇంకొక పదం ఈ మధ్య బాగా వాడుకలోకి వచ్చింది, vaccine nationalism. Vaccine nationalism see మనం చాలాసార్లు వింటున్నాం కదా, హైపర్ నేషనలిజం, నేషనలిజం, జింగోయిజం ఇలాంటి పదాలు, అంటే నా జాతి, నేను, నా వాళ్ళు అనేది. అయితే వ్యాక్సిన్ నేషనలిజం అనే పదం ఈ మధ్య ఎందుకు నానుడిలోకి వచ్చిందంటే, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్, ప్రపంచ ఆరోగ్య సంస్థ ఒక వార్నింగ్ ఇచ్చింది. దేశాలు వ్యాక్సిన్ తయారీ కాగానే వాటిని దాచిపెట్టి తన మార్కెట్లోనే తన ప్రజలకు మాత్రమే వాడాలని పన్నాగాలు పన్నుతున్నాయంట. తన మార్కెట్లోనే తన ప్రజలకు మాత్రమే వాడుకోవాలని చెప్పి పన్నాగాలు పన్నుతున్నాయంట. అయితే ఈ వ్యాక్సిన్ అనేది పేద దేశాలకు, ఎక్కువగా మధ్యతరగతి ప్రజల దేశాలకు అందుబాటులో తొందరగా తేవడానికి WHO కూడా ఒక ప్రణాళిక వేస్తోంది. WHO సెపి గవితో కలిసి, సెపి అంటే మీకు తెలుసు కదా, Coalition for Epidemic Epidemic Preparedness Innovation, CEPI గవితో కలిపి, గవి అలయన్స్ అంటాం, జిఏవిఐ, సెపి గవి అలయన్స్ కలిపి కోవాక్స్ ఫెసిలిటీ అనే ఒక ప్రోగ్రామ్ తీసుకొస్తుంది. కోవాక్స్ ఫెసిలిటీ, దీని ద్వారా రెండు బిలియన్ల వ్యాక్సిన్ డోసులు, వ్యాక్సిన్ ఎప్పుడైతే తయారవుతుందో తయారవ్వంగానే రెండు బిలియన్ల వ్యాక్సిన్ డోసులు కొని పేద దేశాలకు, మధ్య అంటే అభివృద్ధి చెందుతున్న మిడిల్ ఇన్కమ్ కంట్రీస్కి పంచాలనుకుంటుంది అనమాట. ఇది గొప్ప విషయమే. అయితే రష్యా, ఇజ్రాయెల్, భారత్, అమెరికా ఇలా చాలా దేశాలు వ్యాక్సిన్ ట్రయల్స్లో పరుగులు తీస్తున్నాయి. ఎవరైతే ముందు వ్యాక్సిన్ కనిపెడతారో వాళ్ళదే విజయం అని. కానీ ఎవరు కనిపెడతారో పక్కన పెట్టి ఫస్ట్ ఇంత ఆలస్యం అవ్వకుండా చూడాలి ఒకటి. రెండోది, కనిపెట్టిన దేశం ప్రపంచం గురించి ఆలోచించాలి. రష్యా ఆల్రెడీ చెప్పేసింది మాకు వ్యాక్సిన్ వచ్చేసింది, మేము ఇంతమంది మీద ట్రయల్ వేసేస్తున్నాం అని చెప్పి. ఇజ్రాయెల్ ఏమో ట్రయల్స్ జరపబోతున్నాం అతి తొందరలో అని చెప్తుంది. సో ఎవరికి వాళ్ళు వ్యాక్సిన్ వచ్చేసింది మా దగ్గరకు వచ్చేస్తుంది అని చెప్తున్నారు. కానీ నిజంగా అది పనికొచ్చే వ్యాక్సినా? వస్తే అది అన్ని దేశాలకు అందుబాటులో ఉంటుందా? అది ఎప్పటికి అందుబాటులో ఉంటుంది? ఇవన్నీ బదులు లేని ప్రశ్నలు. ప్రస్తుతం మాత్రం వీటి గురించి తక్కువ ఆలోచిస్తే మంచిది, మనం జాగ్రత్తగా ఉంటే మంచిది. కోవిడ్ అంటా ఇంకా పెరుగుతుంది, ఎక్కువ మందికి స్ప్రెడ్ అవుతుంది, ఇంకా ఎక్కువ కాలం ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. తర్వాత మహేందర్ సింగ్ ధోని, మన క్రికెట్ కెప్టెన్ ధోనికి మోడీ గారు సుదీర్ఘమైన ఉత్తరం రాశారు ఈరోజు. టీమ్ ఆ ఉత్తరంలో కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. టీమ్ ఇండియాకి మీరు అతి గొప్ప సారథి, టీమ్ ఇండియాకి మీరు అతి గొప్ప సారథి. ఒక కళాకారుడు, ఒక క్రీడాకారుడు, ఒక సైనికుడు ఎదుటివారి గుర్తింపును కోరుకుంటూ ఉంటారు, గుర్తిస్తే వాళ్ళు ఆనందపడుతూ ఉంటారు. ఇలా ధోని గారి లీడర్షిప్ను పొగుడుతూ మోడీ ఉత్తరం రాశారు. సో ధోని రాంచీ, జార్ఖండ్కి చెందిన వ్యక్తి, చిన్న సిటీ జార్ఖండ్లో. ఆయన ఇండియన్ ఇంటర్నేషనల్ క్రికెట్తో గత పదిహేను సంవత్సరాలుగా అనుబంధం ఉంది ఆయనకి. అండ్ ధోనీని మంచి ఫినిషర్, క్రికెట్లో మంచి ఫినిషర్గా గుర్తిస్తారనమాట. ఆయన two thousand seven T twenty world కప్లో, two thousand eleven one day world కప్లో, అలానే త్రీ ఏషియా కప్స్లో ఇండియాని లీడ్ చేశారనమాట. ఆయన ఎలాంటి పరిస్థితుల్లోనూ తన భావోద్వేగాలకు లోనవ్వకుండా చాలా కంపోజ్డ్గా, అంటే స్తబ్దంగా జాగ్రత్తగా ఆటలాడతారంట ధోని ఆటలో ఉన్నప్పుడు. ఆయన పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ జాగ్రత్తగా బ్యాలెన్స్ చేస్తారంట. చాలా మంది బ్యాలెన్స్ చేయలేరు, చాలా మంది బ్యాలెన్స్ చేయలేరు, కానీ ఆయన పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్ అత్యద్భుతంగా బ్యాలెన్స్ చేస్తారంట. సి అంతర్జాతీయ క్రికెట్కు మనకి చాలా ఇష్టపడే వ్యక్తి ధోని రిటైర్మెంట్ ప్రకటించేశారు. అతని జీవిత విశేషాలు అందరూ తెలుసుకోవాలన్నమాట. అభిమానులు అతన్ని మహి అని పిలుస్తారు, కొంతమంది కెప్టెన్ కూల్ అని పిలుస్తారు, కొంతమంది ఎంఎస్డి అని పిలుస్తారు, కొంతమంది తలా అని పిలుస్తారు. ఎవరికి ఇష్టమైన వాళ్ళు మహేంద్ర సింగ్ ధోనిని ఆ విధంగా పిలుస్తారు అనమాట. క్రికెట్లో ఎంతో ఎత్తు ఎదిగినప్పటికీ ధోని గారు చాలా గ్రౌండ్ టు ఎర్త్ మనిషి అంట, చాలా గ్రౌండ్ టు ఎర్త్. అండ్ రీసెంట్గా సూసైడ్ చేసుకున్న సుశాంత్ సింగ్ రాజ్పుట్ ధోని గారి జీవిత చరిత్రని సినిమాలో హీరోగా ఈయన నటించాడు. M S Dhoni untold story, M S Dhoni untold story దీనికి సంబంధించి అనమాట. సో ధోని గారు చాలా టాప్లో క్రికెట్లో, ఉదాహరణకి వన్ డే క్రికెట్స్లో ఆయన టాప్, తర్వాత టీ ట్వంటీ క్రికెట్స్లో చాలా వాటిలో ఆయన చాలా ఫేమస్ అయ్యారనమాట. అండ్ ధోనికి చాలా పురస్కారాలు, పద్మశ్రీ, పద్మభూషణ్ ఇలాంటి పురస్కారాలన్నీ వచ్చిందనమాట. సైనిక దుస్తుల్లో ధోని గారు పద్మభూషణ్ అందుకున్నారు సైనిక దుస్తుల్లో. అండ్ ధోని ఐపీఎల్లో కంటిన్యూ అవుతారు, అంటే డొమెస్టిక్ లోకల్గా జరిగే ఐపీఎల్లో కంటిన్యూ అవుతారు. ఇంటర్నేషనల్ క్రికెట్ నుంచి ఆయన రిటైర్ అవుతారనమాట. తర్వాత next important news, Swachh Survekshan twenty twenty results. Swachh Survekshan twenty twenty results మీ అందరికి తెలుసు. స్వచ్ఛ భారత్ మిషన్ అనేది రెండు వేల పద్నాలుగులో మనం లాంచ్ చేసాం అక్టోబర్ రెండో తారీఖున. అండ్ రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ రెండు కల్లా, అంటే గాంధీ గారి నూట యాభైవ పుట్టినరోజు వేడుకల కల్లా మనం ఇండియాని open defecation free Swachh Bharat అని చెప్పి టార్గెట్స్ పెట్టుకున్నాం. చాలా వరకు సక్సెస్ అయ్యాం. ఇండియా లాంటి పెద్ద దేశంలో ఈ మాత్రం సక్సెస్ చూసామంటే అది మన నిబద్ధత అని చెప్పుకోవచ్చు. ఇది మనకి స్వచ్ఛ సత్యాగ్రహ టు స్వచ్ఛాగ్రహ అనే కాన్సెప్ట్ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ, బహిర్గత విస విసర్జన నిషేధం అనమాట. సో ఇక్కడ స్వచ్ఛ సర్వేక్షణ్ ఎవరు కండ ఎవరు కండక్ట్ చేస్తారంటే Quality Council of India, Quality Council of India. ఈ స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్, స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డ్స్ ఇస్తారనమాట. అవార్డు ఏ మినిస్ట్రీ ఇస్తుంది? Union Housing and Urban Affairs Ministry. Swachh Survekshan awards twenty twenty ఎవరు ప్రకటిస్తారు, ఎవరు ఇస్తారు అంటే Union Housing and Urban Affairs Ministry. భారతదేశంలో పది లక్షలకు పైగా జనాభా కలిగిన సిటీస్లో, పది లక్షలకు పైగా జనాభా కలిగిన సిటీస్లో అవార్డు ఎవరికి వచ్చిందంటే నాలుగోసారి ఈ అవార్డు అదే సిటీకి నాలుగో వరుసగా నాలుగోసారి రావడం అనమాట. ఇండోర్, ఇండోర్ మధ్యప్రదేశ్లో ఇండోర్కి top most cleanest city, top most cleanest city award వచ్చింది. ఇది మధ్య ఇండోర్కి నాలుగోసారి రావటం అనమాట ఈ అవార్డు. దాని తర్వాత సూరత్ రెండో స్థానంలో ఉంది. సూరత్ ఎక్కడుంది? గుజరాత్లో. తర్వాత నావీ ముంబై మహారాష్ట్ర మూడో స్థానంలో ఉంది. నావీ ముంబై మహారాష్ట్ర మూడో స్థానంలో ఉంది. తర్వాత ఒక లక్ష నుంచి పది లక్షల జనాభా కలిగిన సిటీస్, లక్ష నుంచి పది లక్షల్లో టాప్ ఉంది అంబికాపూర్, ఛత్తీస్గఢ్లోని అంబికాపూర్. తర్వాత మైసూర్ కర్ణాటక, తర్వాత New Delhi municipal corporation, Mysore Karnataka, New Delhi municipal corporation. And Swachh Survekshan అనేది, స్వచ్ఛ సర్వేక్షణ్ అనేది ప్రపంచంలోనే అతి పెద్ద క్లీన్లీనెస్ సర్వే, అతి పెద్ద శుభ్రతకు చెందిన సర్వే అన్నమాట ఇది. తర్వాత it is completely digitised, దీనిలో పేపర్ వాడరు, paperless survey. It is completely digitized and paperless survey. దీనిలో ఎట్టి పరిస్థితుల్లో పేపర్ వాడరు, పేపర్లెస్, కంప్లీట్లీ డిజిటైజ్డ్, ప్రపంచంలోనే అతి పెద్దది, అతి పెద్ద సర్వే అన్నమాట, గుర్తుపెట్టుకోండి. Swachh Survekshan twenty twenty results. తర్వాత ఈరోజు ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఎడిటోరియల్ వచ్చింది. ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఎడిటోరియల్ వచ్చింది. ఎడిటోరియల్ ఏముందంటే, ఇండియా తన నైబరింగ్ కంట్రీస్ అయిన సరిహద్దు దేశాలైన నేపాల్తో బంగ్లాదేశ్తో చాలా బాగుండాలి, ఎందుకంటే అవి ఎంత చిన్న దేశాలు, ఎలాంటి దేశాలైనా సరే మన ఇంట గెలిస్తేనే రచ్చ గెలవగలం అనే ఉద్దేశంతో ఈ ఆర్టికల్ రాశారు. మొన్న సోమవారం రోజున భారత్కి నేపాల్కి చెందిన అధికారులు నేపాల్ యొక్క పొలిటికల్ మ్యాప్ మీద డిస్కస్ చేశారు. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే, నేపాల్ ఈ మధ్య ప్రచురించిన పొలిటికల్ మ్యాప్లో భారతదేశానికి చెందిన కాలాపాని, లింపియాదురా, లిపులేఖ్, కాలాపాని, లింపియాదురా, లిపులేఖ్ ఈ మూడు కూడా నేపాల్కి సంబంధించినవిగా మ్యాప్లో చూపించారు. దానికి సంబంధించి మండే రోజు కొన్ని చర్చలు జరిగాయి కూడా. తర్వాత ముఖ్యంగా మన విదేశీ విధానం అనేది భారతదేశంలో ఒక చిన్న రాష్ట్రానికి అనుసంధానించి ఉండకూడదు. అంటే ఇప్పుడు ఉదాహరణకి భారత్ నేపాల్ విదేశీ విధానంలో కేవలం బీహార్ని దృష్టిలో పెట్టుకుని, అంటే బీహార్ అక్కడ నేపాల్ బార్డరింగ్ అనమాట, బీహార్ని దృష్టిలో పెట్టుకుని చేయకూడదు. అదేవిధంగా భారత్ బంగ్లాదేశ్ సంబంధాలు కేవలం వెస్ట్ బెంగాల్ దృష్టిలో పెట్టుకుని చేయకూడదు. ఉదాహరణకి ఒక ఏడేళ్ల క్రితం భారత్కి బంగ్లాదేశ్కి తీస్తా రివర్ వాటర్ డిస్ప్యూట్ ఉంది, తీస్తా రివర్ నదీ జలాల వివాదం. దానికి సంబంధించి మమతా బెనర్జీ పాత్ర చాలా కీలకమయ్యి ఆమె ఒప్పుకోలే, మధ్యలో మొత్తం అయిపోయింది అనమాట, మొత్తం రచ్చరచ్చ అయిపోయింది ఆ మీటింగ్ మొత్తం. సో ఇట్లా ఒక రాష్ట్రాన్ని కేవలం ఒక రాష్ట్రాన్ని దృష్టిలో పెట్టుకోకుండా ఒక దేశం ఒక సెంటర్గా, అంటే లార్జర్ నేషనల్ ఇంట్రెస్ట్, భారతదేశ జాతి ప్రయోజనాలు మొత్తం దృష్టిలో పెట్టుకుని మనం నడిపించాలి. కానీ కేవలం ఒక్క రాష్ట్రమో రెండు రాష్ట్రాలు సరిహద్దు రాష్ట్రాల గురించి ఆలోచించకూడదు. ఎందుకంటే మన విదేశీ విధానం మన మిత్ర దేశాలతో మన సరిహద్దు దేశాలతో నిరంతరంగా కంటిన్యూస్ గా అలా సాగాలి, కానీ కేవలం అప్పుడప్పుడు ఏదో వచ్చిపోయారులే అని కాకుండా. ఇవన్నీ ఎందుకు రాశారంటే Nepal India official official meetings జరగటం, దాని తర్వాత ఓలీ గారు ఇండిపెండెన్స్ డే రోజు భారతదేశంలో స్వతంత్ర దినోత్సవం రోజు మోడీ గారికి ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ చెప్పటం, దాంతో పాటు నిన్న ఈరోజు మన ఇండియన్ ఫారెన్ సెక్రటరీ బంగ్లాదేశ్కి వెళ్ళారు, మన ఫారెన్ సెక్రటరీ బంగ్లాదేశ్కి వెళ్ళారు చర్చలు జరపడానికి. సో మన సరిహద్దు దేశాలతో మనం బాగుండాలి, అవి వ్యూహాత్మకంగా మనకు చాలా పనికొస్తాయని చెప్పి ఇండియన్ ఎక్స్ప్రెస్లో ఈరోజు ఎడిటోరియల్లో రాయటం జరిగింది. తర్వాత ఈరోజు ఇంకొక ముఖ్యమైన వార్త, మధ్యప్రదేశ్ చీఫ్ మినిస్టర్ మిస్ చౌహాన్ గారు నిన్న ఒక అనౌన్స్మెంట్ చేశారు. ఏమనంటే మధ్యప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగాలన్నీ కూడా ఆ రాష్ట్ర పౌరులకే రావాలి అని. రాష్ట్ర పౌరులకి అంటే ఆయన బాగా ముందుకేసే అడుగులు ఈ మాట చెప్పేశారు. దాంతోపాటు ఆయన ఉద్దేశం ఏంటంటే మధ్యప్రదేశ్ స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీలో ఈ మేరకు బిల్లు పెట్టి పాస్ చేయించాలని. అయితే ఒక స్టేట్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఆ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలు కేవలం ఆ రాష్ట్ర ప్రజలకే రావాలని బిల్లు పాస్ చేయొచ్చా? అది అల్ట్రా వైరస్ కాదా అంటే ఖచ్చితంగా చేయకూడదు చేయకూడదు. ఏ రాష్ట్రంలో అయినా డొమసైల్ రూల్స్, భారతదేశంలో ఏ ప్రాంతంలో అయినా ఆ ప్రాంతంలో నివసించే వారికి ఉద్యోగాలు రావాలి అనే చట్టం చేసే బాధ్యత, హక్కు రెండు పార్లమెంట్ మాత్రమే ఉన్నాయి. ఆర్టికల్ సిక్స్టీన్ క్లాజ్ ఫోర్లో ఇండైరెక్ట్ గా తెలుస్తుంది మనకి. అదేవిధంగా ఆర్టికల్ సిక్స్టీన్ క్లాజ్ త్రీ ప్రకారం ప్లేస్ ఆఫ్ బర్త్ అనేది ఎక్కడ రిస్ట్రిక్షన్ ఉండకూడదు. భారతదేశంలో ఎక్కడైనా ఉద్యోగం తెచ్చుకునే హక్కు నీకు ఉంటుంది అనమాట. సో ఇంత ఇప్పటి వరకు కూడా చాలా రాష్ట్రాలు ప్రైవేట్ ఉద్యోగాల్లో ఇలాంటి రూల్స్ పెట్టాయి, కానీ మధ్యప్రదేశ్ మాత్రం ప్రభుత్వ ఉద్యోగాల్లో ఇలాంటి రూల్స్ పెట్టిందనమాట. సో ఎడ్యుకేషన్లో పెట్టొచ్చు, ఎడ్యుకేషన్లో లోకల్గా ఇన్స్టిట్యూట్స్లో లోకల్ పీపుల్కే ఛాన్స్ ఇవ్వాలని చెప్పి పెట్టొచ్చు. ఎడ్యుకేషన్లో స్టేట్లో లెజిస్లేటివ్ అసెంబ్లీ పెట్టొచ్చు, స్టేట్ పెట్టొచ్చు. కానీ ఎంప్లాయ్మెంట్లో ఉద్యోగాల్లో ఇలాంటివి పెట్టకూడదు అనమాట. ఈ మధ్య తెలంగాణలో గవర్నమెంట్, మన తెలంగాణ గవర్నమెంట్లో ఒక పాలసీ వచ్చింది. తెలంగాణలో ఎనభై పర్సెంట్ అన్స్కిల్డ్ జాబ్స్ లోకల్స్కి ఇవ్వాలి. తెలంగాణలో క్రియేట్ అయ్యే ఎనభై శాతం అన్స్కిల్డ్ జాబ్స్ లోకల్స్కి ఇవ్వాలి. అరవై శాతం స్కిల్ జాబ్స్ కూడా లోకల్స్కి ఇవ్వాలి. అవన్నీ ప్రైవేట్ సెక్టర్లో, ఇవన్నీ ప్రైవేట్ కదా. అలానే ఆంధ్రప్రదేశ్లో కూడా ఇలాంటి పాలసీ ఒకటి వచ్చింది. డెబ్బై ఐదు శాతం ఉద్యోగాలు, ప్రైవేట్ ఉద్యోగాలు ఆంధ్రాలో లోకల్స్కి ఇవ్వాలని. హర్యానాలో కూడా ఈ మధ్య ఒక క్యాబినెట్ డెబ్బై ఐదు శాతం ప్రైవేట్ ఉద్యోగాలు లోకల్స్కి ఇవ్వాలని చెప్పి ఒక ఆర్డినెన్స్ అప్రూవ్ చేసింది హర్యానాలో కూడా క్యాబినెట్. సో ఇలా ప్రైవేట్ ఉద్యోగాల గురించి ఆర్డినెన్స్లు, పాలసీలు వచ్చాయి చాలా రాష్ట్రాల్లో. కానీ మధ్యప్రదేశ్లో గవర్నమెంట్ ఉద్యోగాల గురించి ఇలాంటి పాలసీ వచ్చింది. పాలసీ వస్తుందని చెప్పి సీఎం ప్రకటించారు మధ్యప్రదేశ్లో. దృష్టిలో పెట్టుకొని గుర్తుపెట్టుకోండి. తర్వాత మనందరికి తెలుసు పిఎం కేర్స్ ఫండ్ గత వారం రోజుల నుంచి న్యూస్లో ఉందని చెప్పి కోవిడ్ నైన్టీన్ సందర్భంగా ఇది సృష్టించారు. అయితే భారతదేశంలో ఏదైనా అనుకోని విపత్తు వచ్చినప్పుడు, కేవలం కోవిడ్ నైన్టీన్ అనే కాదు, ఏ విపత్తు వచ్చినా సరే, ప్రస్తుతానికైతే కోవిడ్ నైన్టీన్, ఐచ్ఛికంగా అంటే వాలంటరీగా వాలంటరీగా మనకై మనం ఆ ఫండ్స్లో కంట్రిబ్యూట్ చేయొచ్చు. సుప్రీంకోర్టు ప్రకారం, గవర్నమెంట్ ప్రకారం పిఎం కేర్స్ ఫండ్ ఒక public charitable trust. P M CARES fund ఒక పబ్లిక్ చారిటబుల్ ట్రస్ట్. దానికి చైర్మన్గా ప్రధానమంత్రి వ్యవహరిస్తారు. దానిలో మనం డొనేట్ చేసేది వాలంటరీగా. దానికి గవర్నమెంట్ బడ్జెటరీ సపోర్ట్ ఏమీ లేదు. దానికి గవర్నమెంట్ బడ్జెటరీ సపోర్ట్ ఏమీ లేదు. అయితే పిఎం కేర్స్ ఫండ్లో ఆర్టీఐకి మేము ఏం చెప్పమని చెప్పి పిఎంఓ ఆల్రెడీ చెప్పేసింది ఆర్టీఐకి. దాంతో పాటు దాంతోపాటు అతి ముఖ్యమైనది ఏంటంటే పిఎం కేర్స్ ఫండ్ని క్యాగ్ ఆడిట్ చేయరు. అయితే క్యాగ్ ఎందుకు ఆడిట్ చేయకూడదని చెప్పి సుప్రీంకోర్టులో ప్రశ్న వచ్చింది. సుప్రీంకోర్టు ఒక మాట అంది, క్యాగ్ ఆడిట్ చేయడానికి దానిలో ఏమైనా గవర్నమెంట్ డబ్బులు ఉన్నాయా, బడ్జెటరీ శాంక్షన్ ఉందా? కాదు కదా, అది వాలంటరీగా ప్రైవేట్ డోనర్స్ ఇచ్చింది, దాన్ని క్యాగ్ ఆడిట్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. అది వాలంటరీగా ప్రైవేట్ డోనర్స్ ఇచ్చింది, దాన్ని క్యాగ్ ఆడిట్ చేయాల్సిన అవసరం ఏమీ లేదని చెప్పి సుప్రీంకోర్టు చెప్పింది. సో దీనికి సంబంధించి మీరు కొన్ని ఫ్యాక్ట్స్ గుర్తుపెట్టుకోవాలి. ఏమనంటే పిఎం కేర్స్ ఫండ్ అనేది public charitable trust, first point. తర్వాత ఇది వాలంటరీ కంట్రిబ్యూషన్, వాలంటరీ అంటే మనకి ఎవరు మనల్ని ఫోర్స్ చేయరు. మూడోది దీన్ని క్యాగ్ ఆడిట్ చేయరు, దీన్ని క్యాగ్ ఆడిట్ చేయరు. నాలుగోది దీన్ని పిఎం చైర్మన్గా ఉంటారు, దీనికి ప్రైమ్ మినిస్టర్ చైర్మన్గా ఉంటారు. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇవి ఈరోజు ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. రేపు మళ్ళా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you.